ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KADAPA TELUGU NEWS కు స్వాగతం.
మానవతా సేవా దృక్పథం వాళ్ళు కొంత ఒక 200, దాదాపు 200 మందికి మనం బ్లడ్ టెస్ట్ ఫ్రీగా చేయమని అడిగారు. దానికి మేము కూడా చాలా ఆనందపడి బ్లడ్ టెస్ట్ చేయడానికి మేము చాలా ముందుకు వచ్చాము. అందరికీ వచ్చేసి షుగర్ టెస్టు, క్రియాటిన్ పరీక్ష, కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ అన్ని చేయడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా ఏదైనా చేయాలంటే మేము చాలా ముందుకు వస్తాము. ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు మానవతా దృక్పథం వాళ్ళకి చాలా సంతోషకరంగా ఉంది.
మానవత స్వచ్ఛంద సేవా సంస్థ. ఈ సంస్థ ద్వారా 9 ఆశయాలతో మేము సమాజ సేవ కోసం ముందుకు వస్తున్నాము. వ్యవస్థాపకులు ఎన్ రామచంద్రారెడ్డి గారు వారి యొక్క సంకల్పంతో ఏర్పాటు కాబడినటువంటి సంస్థ మానవత స్వచ్ఛంద సేవా సంస్థ. ఈ సంస్థ ద్వారా శాంతిరథం, అలాగే బాడీ ఫ్రీజర్స్, రక్తదాన శిబిరాలు, వైద్య శిబిరాలు, విద్యార్థులకు నైతిక విలువలు బోధించడం, అలాగే పర్యావరణం కాలుష్యం నుండి కాపాడడం వంటి ఉత్తమ ఆశయాలతో ముందుకు సాగుతున్నటువంటి సంస్థ మానవత స్వచ్ఛంద సేవా సంస్థ. ఈ సంస్థ రాష్ట్ర వ్యాప్తంగా అనేక శాఖలతో విస్తరించి ఉంది. ఈ సంస్థ ద్వారా జమ్మలమడుగు శాఖ నుండి ఇప్పటికీ అనేక కార్యక్రమాలు సమాజానికి చేరువగా తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా శాన్వి ల్యాబొరేటరీ వారి సహకారంతో రక్త పరీక్షలు ఉచితంగా ప్రజలకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు జరిగినటువంటి కార్యక్రమంలో దాని రక్త పరీక్షలు చేయించుకోవడం జరిగింది. మరి ప్రజల యొక్క సహకారం ఉన్నట్లయితే ఇలాంటి కార్యక్రమాలు అనేకం ముందు ముందు చేయాలని మేము సంస్థ ద్వారా నిర్ణయించుకోవడం జరిగింది. ఇప్పటికే గతంలో వైద్య పరీక్షలు చేయడం జరిగింది. అలాగే రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మరిన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా మునుముందు మరిన్ని కార్యక్రమాలు మా యొక్క సంస్థ సభ్యులందరూ కూడా సహకారంతో ఏర్పాటు చేయడం జరుగుతుందని ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదములు.